రైట్, ఇక జనసేన ప్రస్థానంపై విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు పుల్లారావు గారు మనకి అందుబాటులోకి వచ్చారు. నమస్కారం అండి పుల్లారావు గారు.
నమస్కారం. నమస్కారం రోజా గారు.
పుల్లారావు గారు, రెండు వేల పద్నాలుగులో పురుడు పోసుకున్నటువంటి ఒక పార్టీ ఈ రోజు ప్రభంజనం సృష్టిస్తోంది, అదే జనసేన పార్టీ. సో pawankalyan రాజకీయ ప్రస్థానాన్ని రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కనుక విశ్లేషించాలంటే మీదైన శైలిలో ఏం చెప్తారు?
ఒకటి, ఆయన తప్పకుండా ఆయనకున్న గుణాలు మంచి చెడ్డ అందరికీ ఉన్నట్టుగా ఉండినా కొంచెం ధైర్యంగా మాత్రం దిగాడు. ఆయన పార్టీ ఫామ్ చేశాడు. అప్పుడు కూడా తెలివితేటలుగా రెండు వేల పద్నాలుగులో పోటీ చేయలేదు. కొన్ని ఎమ్మెల్యే సీట్లు ఎద్దురు గెలుద్దును. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో పార్టీ ఫామ్ చేశాడు, పోటీ చేశాడు. రిజల్ట్స్ అనుకోకపోయినా, అనుకున్నట్టు రాకపోయినా రాష్ట్రం అంతా పోటీ చేశారు. చాలా ఫస్ట్ క్వాలిటీ ఏంటంటే ధైర్యం ఉండాలి. ఏ పనికైనా స్టార్ట్ చేయాలి. స్టార్ట్ చేస్తే కానీ సక్సెస్ అయిపోతుందా ఫూలిష్గా, లేకపోతే ఏం అవ్వదా అని చూడాలి. కాబట్టి స్టార్ట్ చేసి చాలా ధైర్యంగా స్టార్ట్ చేశారు. లక్కీగా మన అందరికి తెలుసు, ఒక సామెత ఉన్నది ఇంగ్లీష్లో, ఫార్చ్యూన్ ఫేవర్స్ the Brave. అంటే అదృష్టం ఎవరైతే ధైర్యంగా ఉంటారో వారికి దగ్గరకు వస్తారు. సో అంతవరకు ఆయన అదృష్టవంతుడు కూడా నేను చెప్తాను. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది తర్వాత పరిస్థితులు ఎలాగొచ్చినాయి, ఉన్న గవర్నమెంట్ సరిగ్గా పనిచేసుకోలేదా, లేకపోతే సరిగ్గా పరిపాలించలేదా, దాని గురించి ఆయనకి అడ్వాంటేజ్ వచ్చింది. ఆ అడ్వాంటేజ్ కూడా ఎలాగొచ్చిందంటే టీడీపీ కూడా బలహీనం అయిపోవటం, బీజేపీ పూర్తిగా బలహీనంగా ఉండటం, ఆయన ధైర్యంగా ముందర ఉండటం, ఆయన కొన్ని అడ్వాంటేజెస్ వచ్చింది. దాన్ని అన్నీ చేసుకుని అలయన్స్ కూటమి పెట్టుకున్నాడు, పని అయింది. ఏదైనా ఒకటి రోజా గారు, మనం వెనక్కి తిరిగి చూసి ఎవరైనా సక్సెస్ఫుల్ అవ్వారంటే ఎన్నో కారణాలు చెప్పుకోవచ్చు, ఓడిపోతే ఎన్నో కారణాలు చెప్తాం. సో అది కాదు, లక్కీ మ్యాన్, బ్రేవ్గా ఉన్నాడు. ఆ కూటమి లేకపోతే ఆయన కూడా బయటే ఉండు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ పాలిటిక్స్ అంత కష్టం అయిపోయింది. పాలిటిక్స్ చాలా కాంపిటేటివ్ అయిపోయింది. మనుషుల్ని, వ్యక్తుల్ని ఎవరో ప్రజలు మర్యాద ఇవ్వట్లేదు. ఎంత పెద్ద వ్యక్తి అయినా ఆ రోజు ఎలక్షన్లు ఎలా జరుగుతున్నాయి మీకు తెలుసు, నాకు తెలుసు. మెయిన్ థింగ్ ఏమిటంటే లక్కీగా ఆయన ధైర్యంగా ఉన్నాడు కాబట్టి కలిసి వచ్చింది కూడా, కరెక్ట్ నిర్ణయాలు కూడా తీసుకున్నాడు. సో అధికారం పొందుకుంటున్నాడు, ఒక పెద్ద పాలిటీషియన్ లాగా తేలేడు. ప్రస్తుతం ప్రస్తుతం ఎవరో పెద్ద పాలిటీషియన్గా ఎల్లకాలం ఉండరు. ఐదు సంవత్సరాలు పది సంవత్సరాల తర్వాత తగ్గిపోతూ వస్తారు. సో చూడాలి, ఇవాళ ఒక మంచి పొజిషన్లో ఉన్నాయి.
అంటే పుల్లారావు గారు, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో చూస్తే ఒక పార్టీ అధినేత రెండు చోట్ల పోటీ చేసి రెండు చోట్ల కూడా ఓడిపోవడం అనేది, అది చాలా డైజెస్ట్ చేసుకోవడం అనేది అటు పార్టీ క్యాడర్ కావచ్చు, ఆ నేత కావచ్చు, చాలా అంటే అన్డైజెస్టబుల్ థింగ్. అలాంటిది పడిలేచిన కెరటం లాగా ఈరోజు జనసేన ఉన్నటువంటి పొజిషన్ చాలా మందికి చాలా ఇన్స్పిరేషన్ కూడా అని చెప్పుకోవాలేమో.
ఒకటి అది పెద్ద కొత్త కదండి. మీకు నవీన్ పట్నాయక్ పేరు తెలుసు కదా, ముఖ్యమంత్రి ఇరవై ఆరు సంవత్సరాలు చేశాడు.
Yes.
ఆయన తండ్రి బిజు పట్నాయక్. బిజు పట్నాయక్ ఒరిస్సా ముఖ్యమంత్రిగా ఉండేవాడు. ఆయన మీద కరప్షన్ ఛార్జెస్ వచ్చినాయని నెహ్రూ తీసేశాడు బిజు పట్నాయక్. అరవై రెండులో అరవై మూడులో ఎప్పుడో తీసేశాడు. తీస్తే ఆయన నాలుగు చోట్ల అసెంబ్లీకి పోటీ చేశాడు ఒక ఎలక్షన్లోనే, ఫోర్ ప్లేసెస్, నాలుగు ప్లేసెస్లో డిపాజిట్లు పోయినాయి. అమ్మాయి నమ్మండి. మళ్ళీ డెబ్బై ఒకటిలో కూడా పోటీ చేశాడు, మళ్ళీ ఓడిపోయాడు. మళ్ళీ డెబ్బై ఏడు నుంచి ఆయన చనిపోయే వరకు తిరుగులేదు. ఆయన కొడుకు అందించాడు. ముప్పై సంవత్సరాలు పదవులు ముఖ్యమంత్రిగా సెంట్రల్ మినిస్టర్గా ఉండి కొడుకు అందించాడు. రెండు వేల రెండులో ఎప్పుడో ఆయన మళ్ళీ ముఖ్యమంత్రి అయిపోయాడు. సో అది పెద్ద, నేను రెండు చోట్ల ఓడిపోయాడు అనగానే నేను దానికి I don't give much weight. Chandrababu Naidu ఎనభై మూడులో ఓడిపోయాడు కదా ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీ టికెట్ మీద, అప్పుడు వెళ్ళి టీడీపీ జాయిన్ అయ్యాడు. సో అది పెద్ద నేను ఓడిపోయానని ఇవ్వను. పరిస్థితులు కలిసి కూడా రావాలి. పాలిటీషియన్ తీసుకున్న నిర్ణయం ఆయన కలిసి వచ్చింది, అది కూడా పెద్ద ఫ్యాక్ట్. మీరు గెలవటమే కాదు, మీరు పోటీ చేయటమే కాదు, మీ ఎనిమీస్ ఎలాంటి మిస్టేక్స్ చేస్తున్నారు. సో ఆయనకి ఆయనకి రెండు వేల పంతొమ్మిది నుంచి చాలా ఇరకాటంలో పడిపోయాడు పాలిటిక్స్లో. దాంట్లో పడటం వల్ల ఆయన చెప్పాలంటే బీజేపీతో అలయన్స్ అంచుకునే పెట్టుకున్నారు. సెంట్రల్ గవర్నమెంట్ మనతో ఉంటుంది, మనం తట్టుకోగలమని. అదొక కరెక్ట్ నిర్ణయం అవ్వింది ఆయన. తర్వాత చెప్పాలంటే ఆయన కొన్ని వర్గాలు కూడా సాయం చేసి ఆయన ప్రస్తుతం ఆయనకు ఉపయోగపడింది. ఆయన అప్పుడే మనం పాలిటిక్స్ ప్రిడిక్ట్ చేయలేము. ఈవేళ అధికారంలో ఉన్నారు కాబట్టి జనం వస్తారు, ఆయన ఇలా గెలిచాం అలా గెలిచాం చెప్పుకుంటారు. కానీ ఫ్యూచర్ ఏంటి? సర్వైవ్ అవ్వగలడా పాలిటిక్స్లో? ఈ లక్ ఉంటుందా? ఇంకా పెరుగుతాడా? కూలిపోతాడా? ఫ్యూచర్ ఏ లైన్లో వెళ్తాడు? ఇప్పుడు వచ్చిన విజయం ఆయన ధైర్యంగా ఉన్నాడు కాబట్టి వచ్చింది. ఇంటెలిజెంట్ మ్యాన్, ష్రూడ్ మ్యాన్, కలిసి వచ్చింది కూడా.
Yes.
Chandrababu Naidu week అవ్వాడు కాబట్టి కూటమి ఒప్పుకున్నాడు. చంద్రబాబు నాయుడే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ గెలుచుంటే ఈయన ఎక్కడున్నాను? పూర్తిగా తొక్కేను పూర్తిగా, ఎందుకంటే ఇంటెలిజెంట్గా సైడ్ లైన్ చేయదు. చంద్రబాబు నాయుడు ఓడిపోవటం, చంద్రబాబు నాయుడు మీద ఇంటెన్స్ కాంపిటీషన్ జగన్మోహన్ రెడ్డి తేవటం, ఆయనకు అవసరం వచ్చి ఇంట్లో ఎలా అయినా అవ్వటం, అవన్నీ మనం చూసాం కదా ఎదురుగా.
ఎస్.
ఆ వీక్నెస్ ఇంకా చెప్పుకోవాలంటే చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయినప్పుడు ఎవరూ రాలేదు బయటికి, మర్చిపోయారేమో మీరు.
అందరూ మర్చిపోతారు. ముఖ్యమంత్రి గారు అవగానే అందరూ అంటారు, మర్చిపోయారు కదా అందరూ. ఆ రోజు పది పది గంటల పన్నెండు గంటల బస్సు మీద ఏదో తీసుకొస్తా ఉంటే ఒక్కటి రాలేదు రోడ్డు మీద, ఏదో అడ్డం పడిపోతారు అనుకున్నారు, ఎవరు రాలేదు.
Correct.
ఎందుకంటే అది కూడా ఆంధ్ర ప్రజలు కూడా చాలా క్లెవర్ లేండి. వాళ్ళు పెద్ద మీరు ఓడిపోతే మీతో రారు, మళ్ళీ టైం వచ్చాక వస్తారు, అది వేరే విషయం.
<laughs>
పవన్ కళ్యాణ్కి అన్నీ కలిసి వచ్చింది కలిసి వచ్చింది And కూటమి కూడా బీజేపీ ఒప్పుకున్నారు, ఎన్నో పాలిటిక్స్ జరిగింది.
Yes.
సో ఇప్పుడు మీరు అడగవలసింది ఏంటంటే ఇన్ ఫ్యూచర్ ఏంటి? ఇప్పుడు వచ్చారు, గెలిచారు పాలిటిక్స్లో, మీరు లాస్ట్ విక్టరీ గెలిచారు. నరేంద్ర మోడీ జూన్ ఇరవై ఇరవై నాలుగులో గెలిచారు, కానీ నేరోగా గెలిచాడు కదా, అంత నేరోగా గెలుస్తాడు అనుకున్నారా? అనుకోలేదు కదా.
యా.
సో ఫ్యూచర్ ఏంటి ఈయనకి, పవన్ కళ్యాణ్ అంటే అది ఒక ఇంట్రెస్టింగ్ సిచ్యువేషన్. ఫ్యూచర్ ఆయన బిల్డ్ చేసుకుంటాడా? దీని మీద చాలు. ఇంకా ఎలక్షన్లో సర్వైవ్ అవ్వాలంటే ఒక చిన్న పార్టీ ఆయన ఇరవై ఒక్క సీట్లు పెట్టారు, ఇరవై ఒక్క సీట్లు గెలిచారు, నూట డెబ్బై ఐదు. ఈ కూటమి ముందరికెళ్తే ఇంకెక్కువ సీట్లు ఇవ్వరు కదా, అంతే కదా,
యా.
అంతే. సో ఏదో ఆశపడుతున్నారు, ఈ డీలిమిటేషన్ వచ్చాక ఇంకో నలభై సీట్లు వస్తాయి, నలభైలో ఇంకో ఐదో పదో తీసుకోవచ్చులే, పెరిగేమనుకోవచ్చు. కానీ ఇప్పుడు ఆ పార్టీకి వచ్చిన కష్టం ఏంటంటే పెరగలేదు ఈ కూటమిలో ఉంటే. పెరగకుండా ఉంటే ఎలా ఉంటారు, ఆటోమేటిక్గా పెరగాలి. సో చాలా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, కనపడని ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఆయనకి.
అంటే మీరు అన్నట్టుగా ఫ్యూచర్లో కనుక ప్రధాన పార్టీ లీడర్గా జనసేన ఎదగాలి అని అంటే మరి మిత్రపక్షాల నుంచి, ప్రాంతీయ పార్టీల నుంచి ఏ రకమైనటువంటి సపోర్ట్ ఉంటుందంటారు?
ఆయనకి ఎదగాలంటే ఆ ఈ కూటమిలో ఎదగలేదు, ఈ కూటమిలో ఎదగలేదు. ఈ కూటమి జాగ్రత్తగా చేసుకుని మళ్ళీ అధికారంలోకి వస్తే అధికారం ఎంజాయ్ చేస్తారు, లేకపోతే కష్టం. ఎందుకంటే అదొక అదొక ప్రాబ్లం. ఎక్కడ చూసినా మీరు ఈవేళ ప్రాంతీయ పార్టీలు ములాయం సింగ్ అవునాయి, లాలు అవునాయి, వాళ్ళు ఎలా గెలిచారు? ఆల్రెడీ ముఖ్యమంత్రులుగా ఉన్నారు, జనతా పార్టీ ముఖ్యమంత్రులు. ఆ జనతా పార్టీని వదిలేసి వాళ్ళు ముఖ్యమంత్రులుగా కంటిన్యూ అవ్వారు, ముఖ్యమంత్రులుగా ఉన్నారు. వాళ్ళు వాళ్ళు సంపాదించలేదు ఆ పదవి ఎలక్షన్లు గెలిచి. అందువల్ల పవన్ కళ్యాణ్కి ప్రాంతీయ పార్టీగా, సబ్ రీజనల్ పార్టీగా ఫ్యూచర్ ఏంటి, ఏం చేయాలి? ఇలా ఇరవై ఒక్క ఎమ్మెల్యేలతో తిరిగి ఇలా ప్రభుత్వం ఉంటుంది, ఇలా కౌరులు చెప్పుకోవచ్చు, సన్మానాలు జరుగుతూ ఉంటాయంటే కష్టం. పొజిషన్ మారిపోతుంది. వాళ్ళు తగ్గిపోయారు, వీళ్ళు తగ్గిపోయారు అంటాం వీలు లేదు. ఆపోజిషన్ ఉంటుంది. ఈ కూటమి కంటిన్యూ అవుతుందా అది మీరు చెప్పలేరు కదా. బీజేపీ బలంగా ఉన్నది కాబట్టి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళతో కూర్చున్నాడు.
Yeah.
నరేంద్ర మోడీ గవర్నమెంట్ పడిపోతే కూర్చుంటాడా? కూర్చోడు కదా. ఆయన ఎప్పుడూ బీజేపీతో అధికారం బలంగా ఉన్నప్పుడే అలయన్స్ పెట్టుకున్నాడు. సో ఫ్యూచర్ చెప్పలేం ఆంధ్రప్రదేశ్. ఇంకా ఆయా ఇప్పుడు pawankalyan గారు ఇవాళ ఏ స్పీచ్ ఇస్తారు, చాలా కష్టపడ్డా, చాలా విజయం వచ్చింది, ప్రజలు నమ్మారు, అది అలా చెప్పుకుంటా పోతారు తప్పదు. కానీ ఫ్యూచర్ ఏం చేస్తాను అది చెప్పాలి.
Yeah
ఇప్పుడు ఆ పార్టీకి ఫ్యూచర్ ఉండాలంటే నేను స్పష్టంగా చెప్తున్నా, ఆ పార్టీ డెమోక్రటైజ్ అవ్వాలి. డెమోక్రటైజ్ అవ్వంటే వన్ మ్యాన్ షోగా ఉంటే ఇంక అవ్వదు. అంటే మీరు అడగవచ్చు మిగతా ప్రాంతీయ పార్టీలు అన్నీ వన్ మ్యాన్ షో, కొంతవరకు వన్ మ్యాన్ షో. కానీ ఎవరు ఎక్కువ సమయం పరిపాలించారు రీసెంట్ టైమ్స్లో? రీసెంట్ టైమ్స్లో నవీన్ పట్నాయక్, అలాగే నితీష్ కుమార్, ఇప్పుడు మమతా బెనర్జీ.
yeah
ఆ మూడు పార్టీల్లో మీకున్న విధానం ఏంటంటే చాలా లిబరల్, చాలా లిబరల్గా ఉంటుంది, డెమోక్రటిక్గా ఉంటుంది. మమతా బెనర్జీ పార్టీ ఇప్పుడు పదిహేనో సంవత్సరం అవుతుంది, రెడీ అవుతుంది ఇంకో వ్యక్తి. ఎందుకంటే డెమోక్రటైజేషన్ ఉన్నది, ఎక్కువ ఆలోచనలు ఉంటారు, ఎక్కువ మంది ఉంటారు, యాక్సెస్ ఉంటారు. నితీష్ కుమార్ అంటే ఆయనకి రెండు వేల రెండు నుంచి ఆయన లేకుండా ఏ గవర్నమెంట్ లేదు బీహార్లో, ఒక ఆరు నెలలు తప్ప. ఆయన పెట్టిన మనిషి ఇంకో మనిషి ఉన్నాడు ముఖ్యమంత్రిగా, అంతే.
yeah
అందువల్ల ఈవేళ మనం చూసేది ఏంటంటే ఈ పార్టీకి ఛాలెంజ్ డెమోక్రటైజ్ అవ్వగలదా లేదా. డెమోక్రటైజ్ అంటే ఏదో కోటరీ పెట్టుకుని గెంతులేద్దాం అంటే కుదరదు. మెల్లిమెల్లిగా జనం వెళ్ళిపోతారు, లీడర్లు వెళ్ళిపోతారు. సో అది ఛాలెంజ్, అది చేయగలదా? వన్ పాయింట్ ఓన్లీ, ఆయన వన్ మ్యాన్ షోలా కాకుండా డెమోక్రటైజ్ చేస్తే సర్వైవ్ అయిపోతారు, జనం వస్తారు, మనకి వెళ్ళొచ్చు, మనం మాట్లాడుకోవచ్చు, ఆడి ద్వారా వీడి ద్వారా అక్కర్లేదు, లేకపోతే ఇంత డబ్బు ఉన్నది నేను పెట్టుకుని ఎలక్షన్ పోటీ చేస్తాను కాదు, సామాన్యులకి అవకాశం ఉన్నది.
yeah
డెమోక్రటైజేషన్ చేస్తే నితీష్ కుమార్, నవీన్ పట్నాయక్, మమతా బెనర్జీ లాగా వెళ్తారు.
యా
అది మనం మర్చిపోకూడదు.
ఇప్పుడు
ఎంత పార్టీ డిఎంకే అయినా, ఎంత పార్టీ ఏడిఎంకే అయినా దాంట్లో ఉన్న డెమోక్రసీ మనకు కనపడదు. చాలా డెమోక్రసీ ఉన్నది. నాకు వాడు ఇష్టం లేదా అది తీసేయమని ఉండదు, మాట్లాడుకుంటారు, చేస్తారు.
పుల్లారావు గారు ఇప్పుడు యా
సో ఎదురు చూసేది ఏంటంటే
pawankalyanని ఫిల్మ్ స్టార్గా మనం చూసాం. ఒక ఫిల్మ్ స్టార్ టు ఒక పొలిటికల్ స్టార్గా ఆయనలో వచ్చినటువంటి పరిణితి గురించి మాట్లాడుకోవాలంటే ఏం చెప్తారు?
ఫిలిం స్టార్గా తప్పకుండా అవన్నీ ఉన్నాయి, చాలామంది ఫిలిం స్టార్స్ ఉన్నారు. కానీ ఈ దగ్గర గట్స్ కూడా ఉన్నాయని మనం ఒప్పుకోవాలి కదా. ఒకనప్పుడు ఇది ఒక బ్రీఫ్ వైల్ నేను చాలా దగ్గరగా అబ్జర్వ్ చేసి అది what some guts ఆలోచనలు ఉన్నాయి. సో ఆ గట్స్ పనిచేసింది. ఫిలిం స్టార్స్ అందరికీ ధైర్యం ఉండదు. ఫిలిం స్టార్స్ హీరోలుగా సినిమాలో యాక్ట్ చేస్తారు కానీ రియల్ లైఫ్లో ధైర్యం ఉండదు. మీరు చూసారో లేదో,
జస్ట్ రియల్ స్టార్స్ అంటారు, they not real stars.
వాళ్ళు వాళ్ళు రియల్ స్టార్స్, వాళ్ళకి అస్సలు ధైర్యం లేదు.
ఎస్
వాళ్ళు వాళ్ళ ఇన్వెస్ట్మెంట్స్ రియల్ ఎస్టేట్తో కూర్చుంటారు, డబ్బులు ఖర్చు పెట్టరు. ఎక్కువ మంది ఎక్కువ మంది మళ్ళీ నన్ను అందరూ తిడతారు ఆ ఫ్యాన్స్, ఎవరికి ఖర్చు పెట్టరు. ఎవరు ఏదో ఫ్రాంక్ చెప్తున్నా, ఒక ఎంజీఆర్ తప్ప నాకు సినిమా స్టార్స్ ఎవరు ఖర్చు పెట్టేది ఎవరు కనపడలేదు. ఎంజీఆర్ డొనేట్ చేసేవాడు, ఎంజీఆర్ డబ్బంతా ఆయన సంపాదించింది అంతా. ఫిలిం స్టార్స్ ఏంటంటే మా మాయలో మీ అందరికీ గ్లామర్ ఉన్నది కదా అని మేము హీరోస్ మీరు అనే ఒక ఫీలింగ్ ఉంటారు. సో ఈయన కొద్దిగా ధైర్యంగా బయటకు వచ్చాడు, తిడతాడు, తిట్టించుకుంటానికి రెడీగా ఉన్నాడు కాబట్టి ఇవన్నీ సక్సెస్ఫుల్గా ఇప్పుడు వరకు వచ్చింది. ఫ్యూచర్ ఫ్యూచర్లో ఆయన డెమోక్రటైజ్ చేస్తే సర్వైవ్ అవుతాడు. అదృష్టం వస్తే ఎవరేం చేయలేరు. మీరు ఇప్పుడు స్టూడియో నుంచి బయటకు వచ్చి ఓ లాటరీ కొనుక్కొని గెలిస్తే నేను ఆఫ్ చేయలేను కదా.
అంతే.
సో ఆ టికెట్ కొనుక్కోకపోతే ఏంటి లాటరీ టికెట్, ఆ అదృష్టం.
యా యా
ఎదరు వాళ్ళు తప్పులు చేశారనుకోండి మీకు లాభం వస్తుంది. So therefore you can't say. మనకి ఎన్నోసార్లు మనం చూస్తాం కదా, సమ్ టైమ్స్ అదర్ పీపుల్స్ యాక్షన్స్ మనకి హెల్ప్ చేస్తారు, మనకి హెల్ప్ చేస్తారు, మన ప్రొఫెషన్లో మన కెరీర్లో హెల్ప్ చేస్తారు.
యా
దేర్ఫోర్
అంటే నేను ఆయనలో వచ్చిన పరిణితి గురించి ఎందుకు అడిగానంటే పుల్లారావు గారు, ఇప్పుడు రెండు వేల పద్నాలుగులో కనుక మనం pawankalyan అబ్జర్వ్ చేసినట్టయితే ఎప్పుడు విప్లవకారుడు, చెగువేరా ఆయన భావజాలంతో ఉండేటువంటి pawankalyan రెండు వేల ఇరవై నాలుగుకు వచ్చేసరికి సనాతన ధర్మం వైపు ఆయన అడుగులు పడ్డాయి. సో ఆయనలో వచ్చినటువంటి చేంజ్ గురించి అడుగుతున్నాను.
మరి మళ్ళీ అక్కడ కొంచెం కొంచెం ఒక మిస్టీరియస్ మాట వాడాలి. ఇది కూడా మరి ఆయన కూడా యాక్టర్ కదా, కొద్దిగా యాక్షన్ కూడా ఉండొచ్చు కదా దాంట్లో. రియల్ యాక్టరా అది యాక్షనా అది మీరే చెప్పాలి. సనాతన ధర్మ బిలీవ్ అవ్వచ్చు, అది లౌడ్గా చెప్పారు, అంతవరకు బాగున్నది. యాక్షన్స్ అది ఈ సమయంలో సనాతన ధర్మ కన్వీనియంట్ కూడా ఉన్నది కదా, బీజేపీ అధికారంలో ఉన్నది కదా. సో ఇవన్నీ మనం సీరియస్గా తీసుకోకూడదు. పెద్ద ఫిలాసఫీలో why Brave man, ధైర్యం ఉన్నదని ఒప్పుకుంటున్నా, ధైర్యమైన నిర్ణయాలు తీసుకున్నారని ఒప్పుకుంటున్నా. లక్కీగా ఎంతవరకు ఆ ఇరవై ఒక్క ఎమ్మెల్యేలు పదిహేను అవ్వచ్చు కదా, పదే రావచ్చు కదా. జగన్మోహన్ రెడ్డి పార్టీ సరిగ్గా ఉండుంటే ఎన్నో వీళ్ళ కూటమి పెట్టుకున్నా. జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి పార్టీ సరిగ్గా ఉంటే బీజేపీ కూడా జాయిన్ అవ్వకూడదు. జగన్మోహన్ రెడ్డి ఓడిపోతాడని కూడా వాళ్ళు వదిలేశారు. Fact the matter is that. So
అంటే గత ఎన్నికల్లో కనుక ఒక్కసారి మనం చూస్తే జగన్మోహన్ రెడ్డి మీద ఉన్నటువంటి వ్యతిరేకత, ఆ హేట్రెడ్నెస్ ఇప్పుడు జనసేన కలిసి వచ్చిందంటారా, లేదంటే నిజంగానే పవన్ సునామీ యాడ్ అయిందా?
పూర్తిగా పూర్తిగా నో క్వశ్చన్, పూర్తిగా వీళ్ళందరికీ అది కలిసి వచ్చింది పూర్తిగా. ఎందుకంటే ఒక విశేషం ఏంటంటే వీళ్ళు ఎవరు కొత్త ఎమ్మెల్యే క్యాండిడేట్స్ పెట్టలేదు, అంతా పాత వాళ్ళే. ఆ పార్టీ నుంచి పార్టీ, పార్టీ నుంచి ఆ పార్టీకి ఆ నూట డెబ్బై ఐదులో దాదాపు నూట ఇరవై ఐదు మంది వాళ్ళే.
నూట డెబ్బై ఐదు మంది బీజేపీ నుంచి టీడీపీకి, టీడీపీ నుంచి బీజేపీకి వచ్చారు. చాలా చక్కగా అడ్జస్ట్ చేసుకున్నారు అంత. అది జగన్మోహన్ రెడ్డి గారు వీక్నెస్ వల్ల ఇది వచ్చారు. ఇది ఏదో పెద్ద స్వతహాగా తీసుకొచ్చేసి పారబోసిన ప్రజలు లేరు. ఎందుకంటే గవర్నెన్స్ కూడా ఇప్పుడు కొత్తగా ఏమున్నది చెప్పండి, ఫ్రాంక్గా చెప్దాం. ఏమున్నది? ప్రవర్తన స్టైలు వేరేగా ఉన్నది. సబ్స్టెన్స్లో పెద్ద మార్పు ఉన్నదా? నాకు కనపడట్లేదు. స్టైల్లో ఉన్నది. కొంచెం నెమ్మదిగా మాట్లాడుతున్నారు, ఇలా చేస్తున్నారు, అలా చేస్తున్నారు, కొద్దిఏదో రీజనబుల్గా ఉన్నది. ఢిల్లీ వెళ్తున్నారు, పెద్ద పెద్ద మాటలు చెప్తున్నారు, డెవలప్మెంట్ అంటున్నారు, ఏదేదో అంటున్నారు. స్టైల్లో సబ్స్టెన్స్ చూడాలి.
యా
క్విక్గా నేను క్విక్గా అది పడైపోయాడు బాగోలేదు అన్నం.
<laughs>
అది we have to observe. మళ్ళీ ఏ మలుపులు వస్తాయి చెప్పలేం కదా పాలిటిక్స్లో. You cannot say ఎలా గెలుస్తారు, ఎవరు ఓడిపోతారు.
exactly.
One thing is brave man. బ్రేవ్గా ఉన్నప్పుడు మీకు సర్వైవ్ అవుతే తప్పకుండా ఏదో కలిసి వస్తుంది. అది కలిసి వచ్చి ఇప్పుడు జర్నీ ఎలా ఉంటుంది? ఇప్పుడు జర్నీ ఏంటి?
So బ్రే
తెలుగుదేశం ఆయన పరిగణిస్తుందా? అసలు ప్రశ్న. బీజేపీకి పాపులారిటీ పోతే అవసరం ఉంటుందా?
అది
జగన్మోహన్ రెడ్డి గారు రివైవ్ అవుతారా? జగన్మోహన్ రెడ్డి గారు కొత్త అలయన్స్ తీసుకుంటాడా? అవన్నీ ఉన్నాయి కదా. ఆ ప్రశ్నలకి జవాబు నేను గెస్ చేయగలను, పూర్తిగా చెప్పను.
యా
Let us wait and see.
<laughs>
కానీ ఆయన స్పీచ్ ఇంత కష్టపడ్డా, ఇలాగ వచ్చా, ఇలాగ వచ్చాను, అధికారంకి వచ్చాను, ప్రజలు అని వస్తాయి ఇవాళ. ఎందుకంటే ఇది ఒక విక్టరీ స్పీచ్. ఆయన ముఖ్య ఆయన డిప్యూటీ సీఎం అవి ఏడెనిమిది నెలలు అయింది కాబట్టి ఇది ఒక విక్టరీ స్పీచ్.
యా
ఇది ఫ్యూచర్స్ దీని మీద మాత్రం గైడెన్స్ ఇచ్చే స్పీచ్ కాదు, అవ్వదు అని నేను ప్రిడిక్ట్ చేస్తున్నా. నేను రైటో తప్పు రైటో మీరు నన్ను రేపు అడగవచ్చు.
యా సో మొత్తానికి రానున్న రోజుల్లో జనసేన పార్టీ డెమోక్రటైజ్ అయితేనే ఆ పార్టీకి ఫ్యూచర్ ఉంటుంది అనేది. సో ఇది జన సైనికులు కానీ జనసేన నేతలు కానీ గుర్తుంచుకోవాల్సినటువంటి అంశం.
కరెక్ట్,
Okay, thank you thank you so much Pullarao గారు for joining with us.
thank you.